హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం హోటల్ స్టైల్ కమ్మనైన చికెన్ షేర్వాని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది తెలుసుకుందాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఈ చికెన్ షేర్వా కోసం ఒక పావు కేజీ చికెన్ తీసుకోవాలండి. అది కూడా బోన్స్ అలాగే స్కిన్ తీసుకోవాలన్నమాట. నేనైతే వన్ కిలో చికెన్లో రిమైనింగ్ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసేస్తానండి. ఇలా బోన్స్ అలాగే స్కిన్ వస్తుంది కదండి అక్కడక్కడ, అలాంటి స్కిన్ అంతా కూడా తీసేసుకొని ఈ షేర్వా అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఈ చికెన్ షేర్వా మనకి చపాతీ, పరోటా, బటర్ నాన్, దోశలో కూడా చాలా చాలా బాగుంటుందండి. బిర్యానీలో కూడా మనం దీన్ని సైడ్ డిష్గా సర్వ్ చేయొచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా చికెన్ అయితే తీసుకోవాలండి. ఈ షేర్వాకి స్కిన్ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకొని ఇందులోకి కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కలపాలండి. బాగా కలిపేసుకొని ఒక అరగంట కానీ గంట కానీ మీకు టైం ఉంటే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక పావు కప్పు ఎండు కొబ్బరి తురుము, అలాగే ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి తీసుకోవాలండి. అలాగే ఒక పది పన్నెండు జీడిపప్పులు తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పులు అందుబాటులో లేకపోతే మీరు దాని ప్లేస్లో ఎండు కొబ్బరిని ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద బాగా పండిన టమోటోను కూడా చిన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్లా రుబ్బుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ మసాలా అంతా వేసుకోవాలండి. మనం బిర్యానీలోకి వేసేసుకుంటాం కదా గరం మసాలాలన్నీ, అవి వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అవ్వగానే ఇందులోకి పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగేసుకొని వేసేసుకోవాలన్నమాట. ముక్కలు బాగా సన్నగా ఉంటే త్వరగా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే మనకి ముక్కలు త్వరగా గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి రాగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకొని చక్కగా అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారపొడి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ముక్కల్లో వేసాం కాబట్టి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక one tablespoon chicken masala, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి వచ్చేటప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి ఒక్క నిమిషం పాటు హై ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలండి. ఒక నిమిషం తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి రెండు నిమిషాల పాటు. ఇప్పుడు ఫ్లేమ్ అనేది ఇలా చక్కగా లో టు మీడియంలో పెట్టుకున్నాం అనుకోండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తాయి కదా, అప్పుడు వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని చక్కగా ఉప్పు కారాలు సరిపోయా లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ప్లేట్ పెట్టి మనము దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. వాటర్ వచ్చేసి ఇక్కడ ముప్పావు లీటర్ వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ షేర్వాకి మనకి ఫస్ట్లో వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇది లో ఫ్లేమ్లో ఉడికి చిక్కబడేటప్పుడే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. హోటల్స్లో అయితే చక్కగా వాళ్ళు ఎక్కువ వాటర్ వేసి అలా ఉడికిస్తూ ఉడికిస్తూ ఉంటారండి. అలా మనం కూడా ఇక్కడ ముప్పావు లీటర్ వాటర్ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికిస్తూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది చూసారు కదా, ఈ విధంగా రావాలండి. ఇప్పుడు మనము కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే హోటల్ స్టైల్ చికెన్ షేర్వా అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.